ఫ్రెండ్స్, ఒక చిన్న గ్రామంలో మురళి వాళ్ళ నాన్న Idli లు అమ్ముతూ ఉండేవాడు. అండ్ ఆ ఊర్లో ఈ వ్యక్తి చేసే ఇడ్లీ అంటే చాలా ఫేమస్. ఇతను ఎక్కువ డబ్బులనైతే సంపాదించలేదు, కానీ మంచితనాన్ని చాలా సంపాదిస్తాడు. రోజు తెల్లవారుజామునే ఎవరు లేవక ముందే లేచి తన ఇడ్లీ షాప్ కి వెళ్ళి అంతా తయారు చేస్తూ ఉంటాడు. ఈ పిల్లాడి పేరు మురళి. అండ్ ఎప్పుడు కూడా తన నాన్నతో పాటే ఉండేవాడు. అండ్ వీళ్ళ నాన్న కూడా ఈ పిల్లాడితో రేపు నాకు ఏదైనా అయితే నువ్వు ఈ షాప్ ని చూసుకోవాలి అంటాడు. కానీ సమయం గడిచే కొద్దీ మురళి పెద్దవాడు అయిపోతాడని తన నాన్న ఆలోచనల కంటే మురళి ఆలోచనలు చాలా పెద్దగా ఉంటాయి. అండ్ ఎలా అయినా సరే తన నాన్న చేసే ఇడ్లీని ఈ ఊరు వరకే కాదు ప్రపంచం మొత్తం టేస్ట్ చేయాలని డిసైడ్ అవుతాడు. అందుకే మురళి తన నాన్నతో నేను సిటీకి వెళ్ళాలి అని పర్మిషన్ అడుగుతాడు. అండ్ ఈ టేస్ట్ ని ప్రపంచం మొత్తం తెలిసేలా చేయాలి అనుకుంటున్నాను అంటాడు. ఇంకా ఇదంతా విని ఈ వ్యక్తి తన కొడుకుని వద్దు అనకుండా బస్ ఎక్కించి సిటీకి పంపించేస్తాడు. ఇంకా కొన్ని నెలలు గడిచిపోతుంది. ఇంకా ఇప్పుడు మురళి ఒక పెద్ద హోటల్ కి మేనేజర్ అయిపోతాడు. కానీ ఇప్పటి వరకు మురళి తన ఊర్లో ఉండే షాప్ దగ్గరికి రిటర్న్ రాలేదు. అండ్ వీళ్ళ నాన్న మురళి కోసం ఎదురు చూస్తూ చూస్తూ తన ప్రాణాన్ని వదిలేసి వెళ్ళిపోతాడు. ఇంకా ఈ విషయం తెలిసి మురళి ఏం చేశాడో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి మురళి వెంటనే తన ఊరికి బయలుదేరతాడు. నెక్స్ట్ పార్ట్ కావాలంటే లైక్ చేసి కామెంట్ చేయండి.